హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మనం ఆది బ్లౌజ్ తోటి భుజాలు జారకుండా కటింగ్ ఎలా చేయాలో చూసేద్దాం. ఈమైతే ఈ బ్లౌజు భుజాలు జారుతున్నాయి అని చెప్పింది. మరి ఇదిగోండి సారీ, ఈ సారీలో వచ్చిందనమాట ఈ బ్లౌజ్ అయితే. ఇవైతే పక్కన పెట్టేస్తాము. ఈ బ్లౌజు భుజాలు జారిపోతున్నాయని చెప్పిందనమాట. అంతా బాగా సెట్ అవుతుంది కానీ భుజాలు మాత్రం జారుతున్నాయండి అని చెప్పింది. మరి భుజాలు జారుతున్నప్పుడు మనం ఏ విధంగా కటింగ్ చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
బ్లౌజు అన్ని చోట్ల మంచిగా కుదిరి భుజాలు మాత్రమే జారుతుందంటే ఆ బ్లౌజు అస్సలు పనికిరాదండి, అసలు సెట్ అయినట్టే కాదు.
కొత్తగా టైలరింగ్ నేర్చుకునేవారు ఎక్కువగా ఫేస్ చేసేది ఇది. భుజాలు జారకుండా బ్లౌజుని ఎలా కుట్టాలనే విధానంలో ఒక మూడు టిప్స్ అయితే ఉంటాయి. వాటితోటి మీరు చక్కగా కుట్టేయగలుగుతారు. వీడియోని స్కిప్ చేయకుండా ఉంటేనే మీకు అంతా వివరంగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఓపెన్ ఉన్నది అటువైపుకి, కలిసి ఉన్నది ఇటువైపుకి వేసుకుని ముక్కని కింద అయితే ఒక లైన్ డ్రా చేశాను కదా, మనం నడుము ముక్క తిరిగేసుకోవడానికి ఖర్చుకి. ఇక హైట్ కొలిచేస్తున్నానండి. బ్లౌజు హైట్ అయితే మనం కింద డాట్ దగ్గర పట్టుకుని షోల్డర్ మధ్యలో ఈ విధంగా ఫోల్డ్ చేసి పట్టుకుని హైట్ని ఈ విధంగా మెజర్మెంట్ చేస్తాం కదా ఆది బ్లౌజ్ తోటి.
ఎక్స్ట్రా ఖర్చుకు గాను పైకి పావించు మార్కింగ్ చేశాను. ఇది పక్కాగా హైట్ అండి. మనం ఆది బ్లౌజ్ తోటి కటింగ్ చేసేటప్పుడు మొట్టమొదటిగా హైట్ని మెజర్మెంట్ చేసుకోవాలి.
అలాగే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని మాత్రమే మనం మెజర్మెంట్ చేస్తాము. తర్వాత దాన్ని బట్టి ఫ్రంట్ అండ్ మెజర్మెంట్ చేస్తాం. ఇక్కడైతే హైట్ని క్లియర్గా కొలిచేసాం కదా. ఈ పావించి ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే చేసుకున్నామో అది మనం షోల్డర్ కుట్టుకోవడానికి అనేసి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజు వెడల్పు, హైటు వెడల్పు అనేది బ్లౌజ్కి చాలా ముఖ్యమైనది. ఇవి కరెక్ట్గా తీయాలి మీరు, అప్పుడే మీకు బ్లౌజ్కి క్లాత్ కరెక్ట్గా సరిపోద్ది. చూడండి, రెండు సంకల దగ్గర జస్ట్ పావించి కింద పట్టుకుని ఫోల్డ్ చేసి ఈ విధంగా పెట్టి క్లాత్ మీద మధ్యలో ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు ఒక మార్కింగు, బ్లౌజ్ ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు మార్కింగు, రెండించులు అవతలికి ఖర్చుకు గాను మార్కింగ్ చేసుకోవాలి. ఇది పక్కాగా బ్లౌజు వెడల్పు.
ఈ బ్లౌజు సైజ్ వచ్చేసి చాలా పెద్ద సైజ్ అండి, ఫార్టీ ఎయిట్ సైజ్ అన్నమాట.
ఇక స్కేల్ తీసుకుని ఈ విధంగా ఒక బాక్స్ లాగా డ్రా చేసేసుకుందాము. వెడల్పుని హైట్ని కూడా. చాలా ఎక్కువ వెడల్పు వచ్చింది కదా, అందుకోసమే మీకు ఫార్టీ ఎయిట్ సైజ్ అని చెప్పాను. కానీ దానికోసం మీరు కన్ఫ్యూషన్ అవ్వద్దు. ఇక్కడ ఏ సైజులతోటి పని ఉండదు. మనం ఆది బ్లౌజ్తో కట్ చేస్తున్నప్పుడు ఆది బ్లౌజ్తో కట్ చేస్తున్నప్పుడు ఆ బ్లౌజ్ ఏ సైజుతో మీకు అవసరం లేదు. అది ఏ సైజ్ అయితే ఏంటి, మీ కొలతలు మాత్రం ఇలా ఉంటే నీట్గా ప్రింట్ దిగినట్టు బ్లౌజు మీకు సెట్ అయిపోతుంది. ఇక్కడ మనం నడుము ఎత్తుని ఈ విధంగా ఎక్కడ వరకు వచ్చింది అక్కడ మార్కింగు, పైకి ఎక్స్ట్రా ఖర్చుగాను పావించు మార్కింగు చేసుకున్నాము మెడ కుట్టుకోవడానికి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్కి అతి ముఖ్యమైన కొలతలు కొలిచేది ఈ షోల్డర్ కొలతలే. రెండు షోల్డర్ని ఇలా పట్టుకుని ఫోల్డ్ చేసి కిందైతే కిందేదైతే మార్కింగ్ చేసామో మెడ మార్కింగ్, అస్సలు మార్కింగు
ఆ మార్కింగ్ మీద పెట్టుకుని పైకి ఇలా నిలబెట్టుకోవాలి. షోల్డర్లు చక్కగా ఇలా చేత్తో పట్టుకుని సర్దుకుని నీట్గా ఇలా నిలబెట్టాలి, వంకర్లుగా పెట్టకుండా. చూడండి, ఇలా నిలబెట్టుకుని కింద డాట్ ఉంది చూడండి, అసలు డాట్ మీద పెట్టాలి మెడ. ఓకేనా? ఇది మెడ లోతును ఒక టిక్ మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ చేయండి. మరి ఖర్చుకు గాను, ఎక్స్ట్రా ఖర్చుకు గాను ఒక మార్కింగ్ చేస్తాం కదా.
మెడ పట్టి కుట్టుకోవడానికి అది కాకుండానే పావించు ఎదరికి మార్కింగ్ చేయండి. భుజాలు జారుతున్నాయని ఎవరైనా మీకు బ్లౌజు ఇచ్చి చెప్పినప్పుడు ఈ విధంగా ఈ విధంగా పావించిని ఎదరికి మార్కింగ్ చేసింది. ఈ షోల్డర్ల దగ్గర మీకు రెండు మార్కింగ్లే వస్తాయి, అసలు మార్కింగ్ ఒకటి, ఖర్చుకో మార్కింగు. కానీ ఇక్కడ మూడు మార్కింగ్లు వచ్చినాయి అంటే పావించి ఎదరికి పెట్టామని గమనించండి. ఇక్కడ మీకు ఒక అవగాహన కోసం అసలు మార్కింగ్ నుంచి రెండు ముప్పావు వరకు వచ్చిందండి టేప్ పెట్టి కొలిస్తే. మరి ఎదరికి జరిపిన పావించు మార్కింగ్ మించి పెట్టి చూస్తే రెండు రెండు వచ్చిందండి. అంటే పావించు తేడా, పావించు తగ్గించేసామన్నమాట పక్కకు వెళ్ళే మెడని. దానివల్ల మీకు భుజాలు జారవని గుర్తుపెట్టుకోండి. భుజాలు జారుతున్నాయని కంప్లైంట్ వచ్చినప్పుడు మీకు ఇది ఒకటే కదండి, ఇంకా రెండు టిప్స్ అయితే ఉన్నాయి, మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు భుజాలు జారుతున్నాయని కంప్లైంట్ వచ్చినా ఈ మూడు టిప్స్ మీరు పాటిస్తేనే భుజాలు జారకుండా బ్లౌజ్ని సెట్ చేయగలుగుతారు. ఇక్కడ చూడండి, అవతల వైపు షోల్డర్ మార్కింగ్ చేసేద్దాం రండి. ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర మార్కింగు, అవతలికి పావించు మార్కింగు చేసుకోవాలి ఖర్చుకు గాను, చెయ్యి అతుక్కుంటకి ఖర్చుకు గాను. ఓకేనా? ఇదిగోండి షోల్డర్ మార్కింగు చక్కగా వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మెడ దగ్గర మీరు ఎంత టైం కేటాయిస్తారో సంక లోతును కూడా ఆ విధంగానే కేటాయించాలి. ఈ కుట్టిని కరెక్ట్గా మనం ఎదర మార్కింగ్ ఏదైతే ఉందో అసలు మార్కింగు, ఖర్చు మార్కింగ్ మీద కాకుండా అసలు మార్కింగ్ మీద పెట్టి ఆ కుట్టిని ఇలా సర్దుకుని నీట్గా సంకని చూడండి, మధ్యలో వేలు పెట్టి పైకి ఖర్చుతో పళంగా టిక్ మార్క్ చేశాను. ఇది సంక లోతు పర్ఫెక్ట్గా మీ బ్లౌజుకున్నది ప్రింట్ దిగినట్టు కింద మార్కింగు పడినట్టే. నెక్స్ట్ వచ్చేసి ఈ కార్నర్లో ఈ సంక ఎత్తును పెట్టి ఇదిగోండి ఎక్కడ వరకు వచ్చింది అక్కడ మార్కింగు, ఖర్చుకి పావించు పైకి మార్కింగ్ చేశారు. షోల్డర్ ఖర్చు టిక్ మార్క్ నుంచి స్టార్ట్ చేసి సంక లోతుని మార్కింగ్ని కలుపుకుంటూ సంక ఎత్తు మార్కింగ్ ఏదైతే ఉందో దాన్ని కలుపుకోవాలి. అయితే ఇక్కడ పావించు పైకి టిక్ మార్క్ చేసుకోవాలి, ఎందుకని ఇది భుజాలు జారుతుంది కాబట్టి. ఇక్కడ మెడ దగ్గర పావించు ఎదరికి ఎలాగైతే జరిపేమో అలాగే సంక ఎత్తుని పావించు పైకి జరపాలి. అప్పుడు మీకు భుజాలు జారకుండా ఉంటాయన్నమాట.
భుజాలు జారకుండా మీకు రెండు టిప్స్ అయితే కంప్లీట్గా చెప్పానండి. ఇక్కడైతే మీరు ఒకటి గమనించండి, ఎప్పుడూ కూడా మీకు మెడ కానీ ఈ సంక లోతు కానీ పర్ఫెక్ట్గా తీయగలిగితేనే భుజాలు జారకుండా ఉంటాయి. చాలామంది మెడ సరిగ్గా తీస్తే సరిపోద్ది, సంక ఎలా తీస్తే ఏంటి సంకను పట్టించుకోరు. కానీ నిజంగా సంకను కూడా పట్టించుకోవాలి, అది గమనించండి.
మెడని డ్రా చేస్తున్నప్పుడు మీకు రౌండ్గా రావాలంటే మెడని పక్కకి పావించు పెంచుకోవాలన్నమాట. ఇలా పావించు పెంచుకోవడం వల్ల
రౌండ్ సర్కిల్ బాగా వస్తుంది, మెడ రౌండ్గా ఉంటుంది.
ఈ షోల్డర్ ఎదరకుంటుంది, వాటిని కదపడానికి ఉండదు. కానీ మెడను మాత్రం ఎంతకైనా డీప్కి పక్కకు వెళ్ళొచ్చని గుర్తుపెట్టుకోండి. ఎంతకైనా పక్కకి వెళ్ళొచ్చు, డీప్ మెడ కింద పెట్టుకోవచ్చు. షోల్డర్ మాత్రం ఎంత ఉందో అంతే ఉండాలి, లేదంటే మెడ జారుతుందని గమనించండి.
ఈ మెడ కొలతలు కానీ ఈ సంక కొలతలు కానీ మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. మనకి పూర్వకాలం ఒక తక్కెడు ఉండేది కదా, తూకం తూసే తక్కెడ, ఆ మాదిరి అన్నట్టు. ఇవి రెండు కూడా బ్యాలెన్స్డ్గా ఉంటేనే మీకు భుజం మీద షోల్డర్ ఉంటుంది, లేదంటే జారిపోతుందని గమనించండి.
అందుకే మెడ కొలతలు చంక కొలతలు చాలా ఇంపార్టెంట్ అండి బ్లౌజ్కి వచ్చేసి. ఇది మాత్రం పక్కాగా ఉంటే మీరు ఎక్కడ చిన్న చిన్న మిస్టేక్లు చేసినా బ్లౌజ్ పక్కాగా కుదురుతుందని గుర్తుపెట్టుకోండి. చూడండి మెడ చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో. ఇలా పక్కకి పావించు పెట్టుకోవడం వల్ల రౌండ్నెస్ వస్తుంది. కిందకి దింపితే ఇంకా పెద్దదైపోద్ది మెడని గమనించండి. చాలామంది రౌండ్ తీయడం కోసం కిందకి మార్కింగ్ చేసి కట్ చేసేస్తారు, అప్పుడు పెద్ద మెడ అయిపోద్ది కానీ రౌండ్ రాదు. మెడ ఇప్పుడు రౌండ్ రావాలంటే పక్కకి పావించు పెంచుకోవాలని గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా.
ఇలా బ్యాక్ పార్ట్ని పక్కా కొలతలతో నీట్గా తీసారంటే మీకు ఫ్రంట్ అతి సులభంగా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ముక్కకి ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. చంక చూడండి స్ట్రైట్ వైపు వెళ్ళింది.
స్ట్రైట్ వైపు క్రాస్ చూపిస్తుందంటే ఇది క్రాస్ కటింగ్ అని అర్థం. మామూలు కటింగ్ అయితే నిదానంగా వేసుకుంటాం, క్రాస్ కటింగ్ అంటే ఇలా క్రాస్గా వేసుకుంటాం. ఇక్కడ నడుము ఎత్తు ఈ కట్టు లోపలికి వెళ్ళకుండా చూసుకోవాలి, నడుముతో పళంగా ఉండాలన్నమాట. కట్టు కట్టు లోపలికి వెళ్తే మనకి కుట్టేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. ఇక మెడ దగ్గర ఒక లైను, షోల్డర్ ఎలా ఉందో అలాగే, సంక ఎలా ఉందో అలాగే, అలాగే సంక ఎత్తు దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని ఇంకా బ్యాక్ పార్ట్ని తీసేసి ఈ మార్కింగ్ల ఆధారంగా మనం ఇక్కడ ఎదర మెడని డ్రా చేస్తాము, ఫ్రంట్ ముక్కను తీస్తాము. అది ఎలాగో చూసేద్దాం.
బ్యాక్ ముక్క తీస్తున్నప్పుడు ఇక్కడ మార్కింగ్స్ ఉన్నాయి కదా ఈ స్క్వేర్ కింద, వాటిని చూసి కన్ఫ్యూషన్ అవ్వద్దు, ఓకేనా? ఇదిగోండి హుక్స్ పట్టి తీసుకుందాం. ఫస్ట్ ఇక్కడ ఓ పావించు లైన్ గీసేసుకోవాలి షోల్డర్ దగ్గర ఖర్చుకు గాను, షోల్డర్ అతుక్కోవడానికి ఖర్చు. ఆ ఖర్చు మార్కింగ్ మీద ఈ విధంగా ఈ ఉక్కిసి పట్టి ఏదైతే తీసుకున్నారో ఆ మెడని పెట్టేసుకుని నీట్గా ఇలా సర్దుకోవాలి. ఇదిగోండి ఇలాగా చూడండి, నీట్గా ఇలా షోల్డరు సర్దుకోవాలి. ఇక్కడ టిప్ నెంబర్ త్రీ ఉంటుందండి, ఇది గమనించండి. ఇక్కడ చూడండి ఈ నడుము మార్కింగ్ ఏదైతే ఉందో దాని మీద పెట్టుకోవాలి ఈ పట్టి, ఓకేనా? ఈ విధంగా ఎలా ఉందో మెడ అలాగే పెట్టేశాం. ఇక్కడ చూడండి ఎదర మెడ ఎక్కడ వరకు వచ్చింది ఒక మార్కింగ్ చేశాను, పైకి ఖర్చుగాను ఒక మార్కింగ్ ఎప్పుడు చేసేది, కానీ అది కాకుండానే పావించు పైకి మార్కింగ్ చేయాలి. ఆ మార్కింగ్ మించి పైకి కలపాలి. ఇదే టిప్ నెంబర్ త్రీ అండి. ఈ పావించు పైకి పెంచడం వల్ల మీకు
ఎదర మెడ చిన్నదయ్యి భుజాలు జారకుండా చూస్తుందన్నమాట. ఎవరైనా భుజాలు జారుతున్నాయని కంప్లైంట్ చేస్తే ఈ మూడు టిప్లు మీరు పాటిస్తే తప్పకుండా భుజాలు జారకుండా మీరు చెక్ పెట్టొచ్చు, బ్లౌజ్ను బాగా కుట్టొచ్చు. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ బెల్ట్ దగ్గర ఒక మార్కింగు, మధ్యలో వేసుకునే చిన్న డాట్కి పావించు మార్కింగు, ఓ పావించు ఖర్చుకు మార్కింగు, మూడు మార్కింగులు చేసుకుని పైకి ఈ విధంగా మెడకు కలిపేశారంటే మీకు పట్టి కొలత రెడీ అయినట్టు. నెక్స్ట్ వచ్చేసి ఛాతి పొడవు షోల్డర్ మధ్యలోను పెద్ద డాటు కింద ఇలా రెండు చేతులతోటి పట్టుకుని అస్సలు సాగదీయకుండా ఈ విధంగా షోల్డర్ మధ్యలో ఇంకా క్లియర్గా రావాలంటే మెడ వైపుకి దగ్గరలో పెట్టుకుని పైన క్రాస్ బెల్ట్ వదిలేసి పెద్ద డాట్ దగ్గర ఒక మార్కింగు, కిందకి పావించు ఖర్చుగాను మార్కింగ్ చేసుకుంటే మీకు ఛాతి పొడవు క్లియర్గా వచ్చేసినట్టే. ఇప్పుడు ఫ్రంట్ సంక ఎత్తుని కొలిసేద్దాము. ఇక్కడ పావించు ఖర్చుకు ఒక లైన్ గీసేసుకుని అక్కడి నుంచి కుట్టు పెట్టేసి కింద చూడండి క్రాస్ బెల్ట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగు, ఖర్చుకి పావించు కిందకు మార్కింగ్ చేసుకుంటే మీకు ఫ్రంట్ సంక ఎత్తు, ఛాతి పొడవు, పట్టి కొలత ఈ మూడు కలిపేసుకుంటే మీకు క్రాసు వచ్చేస్తుంది, ఫ్రంట్ క్రాసు. ఇదిగోండి ఈ విధంగా. అందుకే ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఈ క్రాస్గా తీసిన ముక్కకి సాగుదల ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు ఛాతి పొడవును కొలిచేటప్పుడు సాగదీసి మరీ కొలిచారంటే తారుమారైపోతాయి కొలతలను గుర్తుపెట్టుకోండి. ఇక్కడైతే సంక లోతుకి పావించు అటు సంకలోకి ఇటు షోల్డర్లోకి కలిపేశాను క్రాస్గా, దానివల్ల మనకి సంకలో ముడతలు రాకుండా ఉంటాయని తెలుసు కదా. ఆ విధంగా పావించి తీసేసుకోవాలి సంకలోను, ఓకేనా. ఇక ఫైనల్గా మనం డ్రా చేసుకున్న ఈ మార్కింగ్ని బట్టి కట్ చేసేసుకోవడమే, ఫ్రంట్ రెడీ అయిపోయినట్టే. ఇలా ఈ టిప్స్ని పాటిస్తూ భుజాలు జారకుండా ఆది బ్లౌజ్ తోటి నీట్గా కట్ చేసుకుని బ్లౌజ్ని ఈజీగా సెట్ చేయొచ్చండి. ఇది పెద్ద కష్టమేం కాదు. మీరు ఎప్పుడూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, భుజాలు జారుతున్నాయంటే ఆ పర్సన్కి ఆ బ్లౌజు మెడలు కానీ లేదా చంకలు కానీ తేడాగా ఉన్నట్టే. వాటిని కరెక్షన్ చేసుకుంటే బ్లౌజు భుజాలు జారమన్నా జారమని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్కి ఇలా ఫోల్డింగ్ చేసేసుకుందాము నాలుగు మడతల కింద. మన ఆది బ్లౌజ్తో తీసే కటింగు అది ఏ సైజుదో కూడా మీరు తెలుసుకోని అవసరం లేదు. ఇదిగోండి హ్యాండ్ కటింగ్ అయితే చాలా సింపుల్. ఇక్కడ చూడండి ఒక లైన్ అయితే కింద గీసాను కదా, అది కింద మడత పెట్టి కుట్టుకోవడానికే, చేతి కుట్లుగా అయితే ఇంకాస్త ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ డిజైన్ వర్క్ కింద వచ్చింది కదా బ్లౌజు హ్యాండ్, అందుకోసమే కొద్దిగానే ఒక పావించే డ్రా చేశాను కింద చేయి చివర. ఇక్కడ చూడండి లోపల లైనింగ్ కిందకుంది, ఇది ఎందుకని కట్ వర్క్ వచ్చింది కదా ఇక్కడ వంపులు వంపుల కింద, దీంతో సమానంగా వేస్తే లైనింగ్ పైకి కనపడుతుందని గమనించండి. అందుకే లైనింగ్ కిందకు ఉంది, మనం కూడా అలాగే కింద కుట్టాలి, ఓకేనా. చూడండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. హ్యాండ్ హైట్ వచ్చేసి కుట్టు దగ్గర మార్కింగు పావించు పైకి ఖర్చుకు మార్కింగు, చేయి చివర ఒక మార్కింగు, రెండించుల అవతలకి ఖర్చుకు మార్కింగు, సంక ఎత్తు హ్యాండ్ సంక ఎత్తు కుట్టు దగ్గర మార్కింగు, పావించు పైకి ఖర్చుకు మార్కింగు. హ్యాండ్ హైట్ స్ట్రైట్గా ఒక లైన్ గీసేసి ఒకటిన్నర వరకు మార్కింగ్ చేసుకోవాలి డౌన్ దింపడానికి.
ఆ డౌన్ మార్కింగ్ నుంచి కిందకి ఇలా వంపుగా తిప్పేస్తే మీకు హ్యాండ్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. హ్యాండ్ కొలత అయితే ఇంత ఈజీగా ఎక్కడ ఉండదండి, అంత ఈజీగా వచ్చేస్తుంది పర్ఫెక్ట్గా. చంక ఎత్తు మరొకసారి చూస్తున్నాను సరిగ్గా వచ్చిందా లేదా అనేసి, కరెక్ట్గానే వచ్చింది. ఇక ఇలా డ్రా చేసుకుని కట్ చేసేసుకుంటే హ్యాండ్ రెడీ అయిపోయినట్టే. ఇది కొంచెం లాంగ్ హ్యాండ్ కింద వచ్చింది కదా, వర్క్ వచ్చింది కదా, అందుకన్నమాట. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకుని ఇక్కడ ఒక టిక్ మార్క్ చేసుకుంటే మనకి కరెక్ట్గా షోల్డర్ దగ్గరికి వెళ్తుంది అనేసి. ఇదైతే సంకలో ముక్కలు ఆ విధంగా అతుక్కోవాలని చూపించాను మీకు. ఇదిగోండి ఇలాగా ఇలా క్రాస్ ముక్కలు సంకలో అతుక్కోవాలి. ఇది బిగ్ సైజు బ్లౌజ్ కాబట్టి కంపల్సరీగా ఇక్కడ సంకలో ముక్కలు అయితే ఆడతాయండి. ఈ ముక్కలు అతుక్కోవాలన్నమాట. నెక్స్ట్ నేను కుట్టేటప్పుడు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా పెడతానండి.
ఫైనల్గా క్రాస్ బెల్ట్, క్రాస్ బెల్ట్కి గాను ముక్క తీసుకుని కింద ఎదర కూడా ఈ విధంగా ఈ విధంగా ఓ పావించు లైన్ గీసేసుకుని ఈ కార్నర్లో మీ ఆది బ్లౌజ్ యొక్క ఈ క్రాస్ బెల్ట్ని పెట్టేసి చూడండి, క్రాస్ బెల్ట్ ఎత్తు టిక్ మార్క్ చేసుకోవాలి ఖర్చుతో పళంగా. అలాగే వెడల్పును ఒక మార్కింగ్ చేసి మధ్యలో హైట్ను కూడా ఖర్చుతో పళంగా ఒక మార్కింగ్ చేసుకుని చివరిను కూడా మీరు మార్కింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా క్రాస్ బెల్ట్ చివర పట్టుకుని ఈ విధంగా ఎంత హైట్ ఉందో అంత హైట్కి పైన మార్కింగ్ చేసుకుని ఆ మూడింటిని కలిపేస్తే మీకు క్రాస్ బెల్ట్ చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మీకు ఆది కొలతలతో ప్రింట్ దిగినట్టే నీట్గా వచ్చేస్తాయి. హ్యాండ్స్ అయినా మనకి క్రాస్ బెల్ట్ అయినా బ్యాక్ ముక్క అయినా ఫ్రంట్ ముక్క అయినా ఇంత ఈజీగా మరి ఎక్కడ ఉండదు. ఇదిగోండి నేనైతే ఇక అసలు ఫ్యాబ్రిక్ మీద వేసి కట్ చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి వర్క్ వచ్చింది కదా హ్యాండ్స్కి, ఇక్కడ లైనింగ్ చూడండి పైకి పెట్టాను హ్యాండ్, అలా కింద కట్ వర్క్ వచ్చిందనేసి హైట్ను మరొకసారి చెక్ చేసుకుని ఈ విధంగా పైకి పెట్టుకున్నాను. చూడండి హ్యాండ్ అయితే కటింగ్ అయిపోయింది. ముక్కని ఉల్టాగా మళ్ళీ తిరగవేయాలి. మనం ఇందాక స్ట్రైట్గా వచ్చినాయి కదా హ్యాండ్స్ తీస్తాం, ఇది మళ్ళీ పక్కకు వేసుకున్నాం క్లాత్ వచ్చేసి. ఇలా పక్కకి వేసుకున్నప్పుడు సాగే తత్వం ఉంటుంది, స్ట్రైట్గా ఉండదన్నమాట. అందుకే నేను ముక్కని ఈ విధంగా వేసుకోవాలని గమనించండి. ఇలా బ్యాక్ను కూడా ఫ్రంట్ను కూడా వేసి నీట్గా కట్ చేసేసుకోవడమే.
చాలామంది పక్క మెడ అంటే ఏంటి అనుకుంటారు. ఇప్పుడు కట్ చేస్తున్నది బయటికి వెళ్తుంది చూడండి, ఈ మొక్కే పక్క మెడ. ఈ మెడ వెళ్ళిపోయి అసలు మెడ మిగులుతుంది అన్నమాట. ఆ పక్కకి వెళ్ళిన మెడ క్లాతు మీరు హుక్స్ పట్టికి తాళి పట్టికి వేసుకోవచ్చండి. ఈ విధంగా మీరు టిప్స్ని పాటించారంటే తప్పకుండా భుజాలు జారకుండా బ్లౌజ్ని చాలా ఈజీగా స్టిచ్ చేయగలుగుతారు. ఇది పెద్ద కష్టమేం కాదు.
ఇదండి ఈరోజు వీడియో. అయితే ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. టైలరింగ్పై మంచి ఇంట్రెస్ట్ ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ వల్ల మన వీడియోలు సజెషన్ చేయబడతాయి. మీలాగానే అతి సులభంగా టైలరింగ్ నేర్చుకోవాలనుకునే కొంతమంది సిస్టర్స్కి మనం హెల్ప్ చేసినట్టు ఉంటుంది మీ లైక్ వల్ల, మీ కామెంట్ వల్ల. అలాగే కొత్తగా నా ఛానల్లో విజిట్ చేసిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోదండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే నా వీడియోలు పోస్ట్ చేయగానే మీకు చేరతాయి. అలా లేదంటే మీకు చేరవండి, మీరు మిస్ అవుతారని గమనించండి. చాలామంది సబ్స్క్రైబర్స్ కంటే
నాన్ సబ్స్క్రైబర్సే మన వీడియోలు ఎక్కువ చూస్తున్నారు. దీనికి కారణం ఇదే, సబ్స్క్రైబ్ చేసుకుంటారు కానీ బెల్ అని క్లిక్ చేయరు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, బాయ్.